ఇండియన్ ప్రీమియర్ లీగ్ రెండు వేల పంతొమ్మిదిలో చెన్నై సూపర్ కింగ్స్ రెండో విజయాన్ని నమోదు చేసింది. మంగళవారం ఫిరోజ్‌షాకోట్ల మైదానంలో ఢిల్లీ క్యాపిటల్స్తో జరిగిన మ్యాచ్లో ఆరు వికెట్ల తేడాతో జయభేరి మోగించింది. ఢిల్లీ నిర్దేశించిన నూట నలభై ఎనిమిది పరుగుల లక్ష్యంతో బరిలోకి దిగిన csk పంతొమ్మిది పాయింట్ నాలుగు ఓవర్లలో నాలుగు వికెట్లు నష్టపోయి లక్ష్యాన్ని పూర్తి చేసింది. నలభై నాలుగు పరుగులతో మెరుపులు మెరిపించగా రైనా, కేదార్ జాదవ్లు తమ వంతు బాధ్యత పోషించారు. csk సారథి ms dhoni చివరి వరకు ఉండి జట్టుకు విజయాన్ని అందించాడు. ఢిల్లీ బౌలర్లలో మిశ్రా రెండు వికెట్లు పడగొట్టగా ఇషాంత్ ఒక్క వికెట్ తీశాడు. అంతకుముందు టాస్ గెలిచి బ్యాటింగ్ ఎంచుకున్న ఢిల్లీని చెన్నై బౌలర్లు కట్టడి చేయడంతో ఆ జట్టు సాధారణ స్కోరుకే పరిమితమైంది. ఓపెనర్ పృథ్వీషా పదహారు బంతుల్లో ఐదు ఫోర్లతో ఇరవై నాలుగు పరుగులు చేశాడు. ఈ క్రమంలో దాటిగా బ్యాటింగ్ చేసి పెవిలియన్ చేరాడు. shikar dhawan నలభై ఏడు బంతుల్లో ఏడు ఫోర్ల సాయంతో యాభై ఒక్క పరుగులు చేశాడు. ఈ ఇద్దరి తర్వాత రిషబ్ పంత్ రెండు ఫోర్లు ఒక సిక్సర్ సాయంతో పదమూడు బంతుల్లో ఇరవై ఐదు పరుగులు చేశాడు. ఆ తర్వాత వచ్చిన కెప్టెన్ శ్రేయస్ అయ్యర్ ఒక సిక్స్ సాయంతో ఇరవై బంతుల్లో పద్దెనిమిది పరుగులు చేసి పర్వాలేదనిపించాడు. ఆది నుంచి చెన్నై కట్టుదిట్టంగా బౌలింగ్ చేయడంతో ఢిల్లీ పరుగులు చేయడానికి ఆపసోపాలు పడింది. ధావన్ హాఫ్ సెంచరీ సాధించినప్పటికీ భారీ షాట్లు కొట్టడంలో తడబడ్డాడు. చివరికి అర్ధశతకం సాధించిన ధావన్ బ్రేవో బౌలింగ్లో అవుట్ అయ్యాడు. చివర్లో రాహుల్ తివాతియా, అక్షర్ పటేల్ తలో బౌండరీ సాధించడంతో ఢిల్లీ నిర్ణీత ఓవర్లలో ఆరు వికెట్ల నష్టానికి నూట నలభై ఏడు పరుగులు చేసింది. చెన్నై బౌలర్లలో డ్వేన్ బ్రావో మూడు వికెట్లు సాధించగా దీపక్ చాహర్, రవీంద్ర జడేజా, ఇమ్రాన్ తాహిర్లకు తలో వికెట్ దక్కింది.